మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కిటిఫికేషన్ పురాతన కాలం నుంచి మన పెద్దలు మన నమ్ముతూ వస్తున్న ఆచారాల్లో దిష్టి కూడా ఒకటి దీన్నే దృష్టి అని కూడా అంటారు నరుడి దిష్టికి నాపరాళ్లు కూడా పగులుతాయనే సామెతను మీరు వినే ఉంటారు అంటే నరుడి చూపు వల్లే కలిగే ప్రభావానికి పెద్దరాయి కూడా పగులుతుందని అర్థం అందుకే ఆ మాట చెప్తారు అయితే ఈ కాలంలో కూడా దిష్టిని నమ్ముతున్నారా అంటే అవును దాన్ని నమ్మేవారు చాలా మందే ఉన్నారు అలాంటి వారి కోసమే ఇప్పుడు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం దీంతో నుంచి ఎలా తప్పించుకోవచ్చో తెలుసుకోవచ్చు మరి అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం నరదిష్టి నుంచి తప్పించుకునేందుకు ఒక సులభమైన మార్గం ఉంది అదే గణపతి గాయత్రి మంత్రం ఈ మంత్రాన్ని రోజున ఒకేసారి జపించాలి జపించినప్పుడు నూట ఎనిమిది సార్లు పూర్తి చేయాలి దీంతో దిష్టి ప్రభావం నుంచి సులభంగా తప్పించుకోవచ్చు మరి ఆ మంత్రం ఏంటంటే ఓం తత్పురుషాయ విఘ్నహే క్రతుండాయ ధీమహే తన్నోన్ గణపతి ప్రచోదయాత్ ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని రోజులో నూట ఎనిమిది సార్లు చెప్పించాలి ఇలా చేస్తే దిష్టి నుంచి తప్పించుకోవచ్చు ఇక ఈ మంత్రంతో పాటు కనుదిష్టి యంత్రాన్ని ఇళ్లల్లో దుకాణాల్లో కార్యాలయాల్లోని గోడపై ఉత్తర దిశ చూసే విధంగా ఉంచుకోవాలి పూజ గదిలో కానీ ఇంటికి వచ్చే వారి దృష్టి ఆకర్షించే విధంగా ముఖద్వారం పైన గాని అలంకరించుకోవచ్చు ఈ యంత్రాన్ని ప్రతి అమావాస్య పౌర్ణమిలకు దృష్టి తీసి పూజిస్తే సకల విఘ్నాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు కనుక ఇప్పుడు చెప్పిన మంత్రం తర్వాత చెప్పిన సూచనలతో ఎవరైనా దిష్టి బారిన పడకుండా ఉండవచ్చు ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ని సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి